దేవునికి స్తోత్రం. డాక్టర్ మురళి ఆయన పేరు, డాక్టర్ మురళి. ఆయన కార్డియాలజిస్ట్, గుండె డాక్టర్. ఆయన దేవుని సేవకి వస్తానని ప్రభుతో చెప్తే ప్రభు అన్నాడంట, నేను పిలుస్తానులే అబ్బాయి అన్నాడంట. ఆయన పిలిచేదాకా మనం కంగారు పడి వెళ్ళకూడదు. అయితే ఆయన హాస్పిటల్ పెట్టాడు పట్నంలో, చాలా పెద్ద హాస్పిటల్. అప్పట్లోనే ఎయిటీస్లో, ఎనభైలో two hundred bedded cardiac hospital అయిపోయింది అది. చాలా తక్కువ కాలంలో పెద్ద పేరు వచ్చేసింది ఆయనకి. గుండె డాక్టర్ అంటే గుండె డాక్టర్, మామూలు డాక్టర్ కాదు డాక్టర్ మురళి అంటే. ఆయన చెయ్యేస్తే చాలు ఏ గుండె అయినా నయమైపోద్ది అని చెప్పి. అయితే ఆ సమయంలో పెద్ద హాస్పిటల్ అయిపోయింది, పెద్ద పేరు వచ్చింది, మంచి డబ్బు వచ్చింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మారుతి ఎయిట్ హండ్రెడ్ కార్ అంటే అప్పట్లో బెంజ్ కారు లెక్క అనమాట. మారుతి ఎయిట్ హండ్రెడ్ కొన్నాడట. కొంటే ఇంటికి కారు వస్తే ముగ్గురు కూతుర్లు, ఎంతమంది? ముగ్గురు కూతుర్లు. పెద్ద కూతురుతో అన్నాడంట, నువ్వు పెద్ద అయ్యాక దాన్ని నీకు ఇచ్చేస్తాను అన్నాడంట. ఇంకా అమ్మాయి ముఖం మామూలుగా వెలిగిపోలేదు. అయితే కొన్ని రోజుల తర్వాత దేవుడు మాట్లాడాడంట, మురళి మురళి ఒరిస్సా అడవుల్లో సేవ చేయాలి వచ్చే అన్నాడంట. మనమైతే ఏమంటామంటే, ప్రభా అదేదో ముందే చెప్పుంటే బాగుండేది, ఇప్పుడు బాగా పేరు వచ్చేసింది, హాస్పిటల్ ఏం బాగా పెద్దదైపోయింది, దీన్ని వదిలేసి రావడం కష్టం ప్రభా అని అంటామేమో. కానీ మురళి గారు ఏం చేశారంటే, హాస్పిటల్ అమ్మేసి ఇల్లు ఒళ్ళు మొత్తం తాకట్టు పెట్టేసినట్లుగా కారు అమ్మేసి ఆ డబ్బంతటితో తీసుకెళ్లి ఒరిస్సా అడవుల్లో నేను స్కూల్ కట్టాలి, అక్కడ పెద్ద పరిచయం చేయాలని చెప్పి బయలుదేరుతుంటే వాళ్ళ నాన్న అన్నాడంట, ఎందుకురా పిల్లల జీవితం నాశనం చేస్తున్నావు, అక్కడికి వెళ్తే ఎలా చదువుకుంటారు రా వాళ్ళు అన్నాడంట. వెళ్తే మా శవాల్ని దాటుకుని వెళ్ళు, మేము చచ్చిపోయామనుకో అన్నాడంట. నువ్వేమైనా చెప్పు, యేసు కొరకు నేను జీవిస్తానని నేను తీర్మానము తీసుకున్నాను. మారుతి ఎయిట్ హండ్రెడ్ అమ్మేస్తుంటే పెద్ద కూతురు ఏడుస్తుందంట. ఆ కళ్ళమ్మట వచ్చిన నీళ్ళు ఈయనకి అర్థమైంది ఏంటంటే, నాకు కారు ఇస్తానన్నావు, ఆ కారు ఇప్పుడు అమ్మేస్తున్నావు. ఈయన అనుకున్నాడంట, అమ్మా యేసు కొరకు జీవిస్తే ఆయనే ఇస్తాడులే నీకు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ప్రభు కొరకు జీవించండి, తగిన కాలంలో ఆయనే చూసుకుంటాడని. మురళి వెళ్ళిపోయాడు, ఒరిస్సా అడవుల్లో సేవ చేస్తున్నాడు. వాళ్ళ ముగ్గురు పిల్లల్ని పట్నంలో చదివే వాళ్ళు ముగ్గురు పిల్లల్ని ఆ ట్రైబల్ స్కూల్లో జాయిన్ చేశారు. స్టేట్ ఫస్ట్ వచ్చిందంట కూతురు. ట్రైబల్ స్కూల్లో చదువుకుని స్టేట్ ఫస్ట్ వచ్చిందంట. ప్రియులారా, ఆయన కొరకు జీవిస్తే ఆయన చూసుకుంటాడు. అయితే కొన్ని సంవత్సరాల తర్వాత ఎలాగను గొప్ప పరిచయం చేస్తున్నాడు, భారతదేశం అంతా తిరుగుతున్నాడు. వాళ్ళ కుమార్తెలు పెద్దోళ్ళు అయిపోయారు, గొప్ప గొప్పగా చదువుకున్నారు, విదేశాల్లో స్థిరపడ్డారు. వెళ్ళాడంట ఒకరోజు దేశంలో వాక్యం చెప్పడానికి ఎయిర్పోర్ట్లో దిగాడంట. పికప్ చేసుకోవడానికి ఎవరు వచ్చారు తెలుసా? కూతురే వచ్చింది, కారు వేసుకుని వచ్చింది.
మర్చిపోయాడు ఆ విషయం, చాలా కాలం అయింది. ఇప్పుడు ఎయిర్పోర్ట్లో నుంచి బయటకు వచ్చి, విమానాశ్రయం నుంచి బయటకు వచ్చి కూతురు కారులో ఉంటే సంతోషంగా నవ్వుకుంటూ హాయ్ రామ్మ అని చెప్పి కారు ఎక్కాడంట. కారులో వెళ్తున్నాడంట. అప్పుడు దేవుడు అంటున్నాడంట, నువ్వు ఏ కారు ఇస్తానన్నావు, నేను ఏ కారు ఇచ్చాను చూడు అన్నాడంట. దేవునికి స్తోత్రం. ప్రాడా నా ప్రియ దేవుని బిడ్డలారా, సుమారుగా రెండు కోట్లు కారు ఇచ్చాడంట తన కూతురు. అంటే ప్రియులరా, ఏదో ఆస్తి ఇస్తాడు, ఐశ్వర్యం ఇస్తాడని ఆయన కొరకు జీవించమని నేను చెప్పడంలా. మీరు ఆయన కొరకు జీవించండి, ఆయన ఉన్నతమైనటువంటి కిరీటాన్ని, ఆశీర్వాదాన్ని పరలోకంలో దేవుడు మనకిస్తాడు. ఆమేన్.